హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రెండు నుండి ఐదు ఎకరాలకు సంబంధించిన రైతు బంధు డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రైతుల ఖాతాలలో జమ చేసినట్లుగా తెలుస్తుంది. సో అలాగే రైతులకి సంబంధించి రైతు బంధు డబ్బులు కొందరికి ఆపాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే ఈరోజు రెండు నుండి ఐదు ఎకరాలకు సంబంధించిన రైతు బంధు డబ్బులు ఏ ఏ జిల్లాల వారికి పడ్డాయి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీకు మీ ఖాతాలో రైతు బంధు జమ అయిందా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ జమ అయితే ఎస్ అని చెప్పేసి, కాకుంటే నో అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. తాజా ఇన్ఫర్మేషన్లో కనుక వచ్చేసినట్లయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు బంధు అలాగే రుణమాఫీకి సంబంధించి ఒక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. సో అదేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల వరకు రుణమాఫీ దశల వారీగా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెలాఖరులోగా రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఇవాళ రెండు ఎకరాల నుండి ఐదు ఎకరాల వరకు సంబంధించిన రైతు ఖాతాలలో రైతు బంధు డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేసినట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. సో మీకు ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు రాకుంటే మాత్రం ఇంకొన్ని రోజులలో ఖచ్చితంగా మీ ఖాతాలలోకి రైతు బంధు డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఓవరాల్గా ఇప్పటివరకు రైతు బంధుకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి ఉన్నాయన్నమాట. మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. నిన్న నిజామాబాద్ జిల్లాలో పర్యటించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రైతుకి సంబంధించిన రుణమాఫీ, రైతు బంధుకి సంబంధించిన అంశాల గురించి రైతుల దృష్టికి అయితే తీసుకొచ్చిన సందర్భాన్ని అయితే మీరు చూసుకోవచ్చు అనమాట. సో గైస్, ఇవి latest updates. Thank you for watching.